భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కోటి రూపాయలు విలువ చేసే మూడు వందల పంతొమ్మిది కేజీల గంజాయిని పట్టుకున్నట్లు ఎక్సైజ్ శాఖ అధికారులు తెలిపారు. మొత్తం పద్నాలుగు మంది నిందితులలో నలుగురు పరారీలో ఉండగా మిగిలిన పది మందిని అరెస్ట్ చేసినట్లు చెప్పారు. వీరంతా ఒడిశాలోని వివిధ ప్రాంతాల్లో తక్కువ ధరకు గంజాయిని కొనుగోలు చేసి హైదరాబాద్, ముంబై నగరాలకు సరఫరా చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. పట్టుబడిన నిందితులలో నిజామాబాద్కు చెందిన మున్నార్ అలీ అనే నిందితుడిపై ఇప్పటి వరకు ఎనిమిది గంజాయి కేసులున్నట్లు పేర్కొన్నారు.
పొద్దున్న నుంచి ఐదు కేసులు పట్టుకోవడం జరిగింది. ఈ ఐదు కేసుల్లో మొత్తం పద్నాలుగు మంది ముద్దాయిలు ఉన్నారు. అందులో పది మంది ఇప్పటికి అరెస్ట్ చేయడం జరిగింది. ఒక నలుగురు పరారులో ఉన్నారు. త్వరలో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ఐదు కేసుల్లో మనం మొత్తం మూడు వందల ఇరవై కేజీల గాంజా పట్టుకోవడం జరిగింది. తర్వాత తొమ్మిది మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఒక ఎర్టిగా కార్, ఒక స్విఫ్ట్ డిజైర్ కార్ మరియు మూడు టూ వీలర్స్ కూడా సీజ్ చేయడం జరిగింది.